యువ సంచలనం రోషన్ కనకాల హీరోగా విభిన్న దర్శకుడు సందీప్ రాజ్ తెరకెక్కించిన మోగ్లీ చిత్రం విడుదలకు ముందే ట్రేడ్ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది. డిసెంబర్ పన్నెండున విడుదల కానున్న ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా చిత్ర యూనిట్ రాజమండ్రిలో ఎఫ్ కేఫ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ చిత్రంలో ప్రేమలోని నూతన కోణాన్ని చూపించబోతున్నట్లు యూనిట్ తెలిపింది. హీరో రోషన్ కనకాల మాట్లాడుతూ మోగ్లీ సినిమా ఓ యూనిక్ ఫిల్మ్ అని, ఓ సాధారణ యువకుడిగా తాను ఈ పాత్ర కోసం చాలా పరిశోధన చేశానని, ఈ కథ ప్రేక్షకులను వారి మొదటి ప్రేమ జ్ఞాపకాలకు తీసుకువెళ్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ సాక్షి, కమెడియన్ హర్ష చెముడు పాల్గొన్నారు.
మన అందరి జీవితంలో ప్రేమ ఉంటాయి కదండి. దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరో వచ్చి బెయిల్ పెట్టారు. దానికోసం ఆ- ఆ ప్రేమని పోగొట్టుకోవడం కోసం చాలా యుద్ధం జరిగిపోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో జరుగుతుంది. ఫారెస్ట్ బ్యాక్ గ్రౌండ్ ఎందుకంటే అండి, ఆ, మామూలుగా మోగ్లీ అనేది ఆ, జంగిల్ పుస్తకాలు ఏవో ముందు ఉన్నాయి కదండి. ఆ- ఆ ఇన్స్పిరేషన్ తో మోగ్లీ అన్నవాడు ఆ అడవిలో బతుకుతున్నాడు. పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు. వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తుంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్ జరిగితే బాగుంటది, విజువల్ గా బాగుంటది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటుంది ఇక్కడ ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్ జరిగింది. మేము యాక్చువల్గా అయితే ఇక్కడ రంపచోడవరం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్ళేవాళ్ళం. ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునేవాళ్ళం. అసలు అక్కడ ఏ దొరకదు కదా. సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది. చాలా సామాన్లు ఏమి ఇంకా అంటే అక్కడ ఇక్కడ దొరుకుతుంది. హైదరాబాద్ లాగే అయిపోయింది రాజమండ్రి. నేను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాను. అంటే ఆ, ముంబైలో అనుకుంటా.
Um, so sir, I had to learn uh, sign language, and I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I played this character with dignity and not with sympathy. And uh, yeah, those students turned out to be my teacher, and that's how I learned. I started with A B C. I learned how to communicate with you.
And కొంచెం అందరూ సైలెంట్ గా ఉంటే అందరికి వినిపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు సాక్షి మాల్వంకర్. Thank you so much for being here. Presence కోసం really special to all of us. ఇది నా ఫస్ట్ సినిమా మోగ్లీ, ట్వెల్వ్ థియేటర్స్ రిలీజ్ అవుతుంది.
వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thanks. కొంచెం లేట్ అయింది, అయినా సరే ఓపికగా ఉంటున్నారు. మీకే ఫస్ట్ thanks చెప్పాలి, ఎందుకంటే మీరు చేసిన సినిమాని, దాని కంటెంట్ ని ఫస్ట్ జనాల్లో తీసుకెళ్ళిన మీడియా మీరే కాబట్టి మీ అందరికీ thank you so much. And అలాగే వైజాగ్ లో మా ప్రమోషన్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లా ఎస్పెషల్లీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి సినిమా చూస్తే అంత ఇష్టంగా చూస్తాం, అంత ఎంకరేజ్ చేస్తాం సినిమాలు మన రాజమండ్రి వాళ్ళు. ఇప్పుడు ఐఎస్పిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం, అక్కడ కూడా అద్భుతమైన అద్భుతంగా రిసీవ్ చేస్తున్నారు స్టూడెంట్స్. సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి కూడా రంపచోడవరం మారేడుమిల్లి పరిసరాల్లో షూటింగ్ చేసాం. ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ. అండ్ ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్ లో చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఈ రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ గారు. అండ్ రోషన్ ఒక కొత్త క్యారెక్టర్, కొత్త యాంగిల్ లో చేస్తారు సినిమాలో. బబుల్ గమ్ లో ఒక షేడ్ తీశారు, ఇందులో మల్టిపుల్ షేడ్స్ చేస్తారు. సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ పన్నెండున Mowgli twenty twenty five cinema theatres లో రిలీజ్ అవుతుంది. ఓన్లీ థియేటర్స్ లో చూడండి. ఆ, అంటే అవునండి, నాది కన్ఫర్మ్ గా ఫస్ట్ మన ప్రైమరీ కామెడీ. కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది, ఎమోషనల్ యాంగిల్. అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది, మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తగా నేను ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైన ఇప్పుడు దగ్గర చాలా బాగుంటుంది. అంటే ఈ ప్రతి సినిమాలో నాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్ని చేయాలని ఉంటుందండి, ఎమోషనల్ అన్ని చేయాలని ఉంటుంది. అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు, ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను. సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన మీడియా అందరికీ నా హృదయపూర్వక thanks. And చాలా వెయిట్ చేశారు, చాలా పేషెన్స్ తో ఉన్నారు. So thank you, thank you so much. మీరందరూ సినిమాని ముందుకు తీసుకుని మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తారు సినిమా ముందరికి. మీరందరూ పెర్ఫార్మెన్స్ చేసుకొని డిసెంబర్ మా సినిమా వస్తుంది, దేవుడికి మీరు కూడా ఇక్కడ చూస్తారు అని అందరికీ చెప్పారని నమ్ముతున్నాను. ఈ సినిమాని చాలా ప్రేమతో, చాలా ఇష్టంతో, చాలా కష్టంతో చేసామండి. ఆ, కష్టం అనేది ఎందుకంటే చాలా ఇష్టపడడం కాబట్టి అది కష్టం లాగా అనిపించదు. బట్ సందీప్ కానీ, సాక్షి కానీ, మా డిఓపి కానీ, తర్వాత హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ, తర్వాత ఇంకా చాలా మంది, భైరవ, కాలభైరవ, అందరూ కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నాం. మా జీవితాన్ని గురించి ఏమైనా మారుతాయని కోరుకుంటున్నాము. ఆ, హర్ష కూడా ఆయన అడిగినట్టు కామెడీ మాత్రమే కాదు, ఈ సినిమాలో ఆ, హర్ష ఇంకొక వేరియేషన్ ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు. నాకు జనరల్ గా అనిపిస్తుంటది, మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు, అలా నాకు ఎప్పుడు అనిపించదు అలాగా, ఎందుకు అలా రాసేవాళ్ళు. ఈ సినిమాలో సందీప్ గారు చాలా అద్భుతంగా రాశాడు, చాలా మంచి క్యారెక్టర్ ని ఆ, సందీప్ హర్ష కూడా ఇచ్చారు. అది కూడా చాలా సంతోషం. అండ్ సాక్షి కూడా తను ఆ, ఒక వినలేని ఇంకా మాట్లాడే అమ్మాయి క్యారెక్టర్ దానికి చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా నేర్చుకున్న సైన్ లాంగ్వేజ్ అంటారు కదా, మనకి వాళ్ళకి ఎవరికైనా సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది, అది నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏమో చేశాను. మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేసామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ థియేటర్స్ వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి ఆ, డిసెంబర్ ట్వెల్త్ మాది సినిమా సినిమాని మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను. సో.